చూడకూడదు అని బేకరగా అన్నగారు మాట ఇచ్చి ఉన్నారు మాట ఇచ్చిన ప్రకారముగా మనకి తొమ్మిది నవరత్నాలు ప్రవేశించి పెట్టడం జరిగింది మన అన్నగారు అందులో ఆరు రత్నాలు నేను పొందానండి ఆరు రత్నాలలో ఏ రత్నం ప్రధానముగా అంటే సేజోత ఫస్ట్ విడత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు నా ఖాతాకి అన్న జమ చేయడం జరిగిందండి ఆ ఖాతాకి వేసిన డబ్బులలో నేను శ్రీనిధి లోను తీసుకొని నేను ఒక గీత ఒక జీడి తోటను కవులుకి తీసుకోవడం జరిగిందండి అలాగే మూడు సంవత్సరాలు కవులు తీసుకున్న తోటలో నాకు ఇరవై వేల రూపాయల ఆదాయం వచ్చిందండి అట్లాగనే రెండో విడత వచ్చినట్టు చేయువతలను చేయూత పథకంలోనండి నాకు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు మళ్ళీ నా ఖాతాకి అన్నగారు వేయడం జరిగిందండి అలాగే ఎస్సీ ఎస్టీ పండుగలో ఉన్నతిలోను ముప్పై వేల రూపాయలు తీసుకొని అలాగే చెయ్యతకేసిన డబ్బులు నేను పాడి గేదని కొనుక్కున్నానండి అట్లాగా అన్న నేనైతే మూడో విడత వేసినట్టు డబ్బులు అన్న నేను రేకుల చెడ్డ గేదెకి వేసుకోవడం జరిగిందండి అట్లాగనన్నా నాకు వచ్చినట్టు రైతు భరోసా అన్న మూడు విడతలుగా మీరు వేసారండి మూడు విడతలుగా వేసినట్టు అమౌంట్ మొత్తంగా ఎంత తెలుసా అన్న నలభై నలభై వేల ఐదు వందల రూపాయలు నా ఎకౌంట్కి మీరు పేరు చేయడం జరిగిందన్న అట్లాగనే నాకు వచ్చినంటే వయ్యాస ఆశ్రయం ఎంత వచ్చిందంటే అన్న నా సంఘానికి వచ్చి నాలుగు లక్షల ఎనభై వేల రూపాయల ఆసరా నాకు ఇవ్వడం జరిగిందన్న అట్లాగనన్నా నాకు ఇచ్చినట్టు అమౌంట్లోనన్నా నాకు వచ్చిన భాగం నలభై నాలుగు వేల రూపాయలు నేను నవదు పొందడం జరిగిందన్న అట్లాగానే అన్నిచ్చినట్టే పథకాలు నా ఇంటి యశమానుడికి లక్ష యాభై వేల రూపాయలు ఈ నాలుగు సంవత్సరాలను కూడా పింఛినిగా నా ఇంటికి అందించడం జరిగిందన్నా నా కోడలకి హౌసింగ్ ఇల్లు ఇవ్వడం జరిగిందన్నా ఆ ఇల్లుకి వచ్చి నచ్చ ఎనభై వేల రూపాయలు మీరు మంజూరుగా నాకు విల్లి వెళ్ళి చేయడం జరిగిందన్న అట్లాగానే అన్న నేను పేద కుటుంబాన్ని వచ్చినాయి నేను శిక్ష చెందిన మహిళ కుటుంబం నుంచి వచ్చినాయి మహిళేశ్వరాలన్నా అట్లాగానే అన్నా నాకిచ్చినట్టు నాకు ఇచ్చినట్టు సైషమ్మ పథకాల ద్వారా కానీ నేను అభివృద్ధి పడాన్నా నాలుగు సెంట్ల భూమి నేను అట్లాగే అట్లాగేనన్నా నాలుగు సెంట్ల భూమి నేను కొనుక్కున్నానన్నా నాని నవరత్నాలు ఆరు నేను పొందానన్నా నేను సీప్రబాలు కోసుకునే పేద మైలెనన్నా నేను తాటనారు కొట్టుకునే మహిళలన్నా అన్నా అన్నా మీకొక్కసారి మరొకసారి ఎటువంటి పథకాలు మాకు ఇచ్చినారే కదన్నా అన్నా నీ రుణము మేము తీర్చుకోలేమన్నా అన్నా నాకే కాకుండా అన్న నా సాటి మహిళలందరికీ కూడా ఇంటింటికి కూడా ఎన్నో పథకాలు నోరు పట్టలేని పథకాలు మీరు ఇచ్చినారన్నా అన్నా పది కాలాల పాటు మీరు చల్లగా ఉండాలని అన్న నేను కోరుకుంటున్నాను అన్నా అంతే కాదన్నా అన్నా కాదన్నా నా పాలు అనుకోకుండా మంచి రాత్రిలో నేను ఆతలకి వెళ్ళప్పుడు కాలు అన్న ఇరిగిపోయినప్పుడు అన్నా నాకు ఇద్దరు మగపిల్లలన్న అయితే నా కాలు ఇరిగిపోయి సలుపు వచ్చేసి వేడిస్తుంటే అచ్చి డాక్టర్ హాస్పిటల్ నన్ను జామీ చేశారన్న నా కొడుకులు జామీ చేసేసి ఇంటికి వచ్చినారు అమ్మా నీ కాలు ఇరిగిపోయింది నువ్వే కదా అప్పు తెచ్చి తల్లివి కాబట్టి మా కొడుకులకి మాకు ఎవరిస్తారమ్మ అమ్మ అప్పని నా కొడుకులు అడిగినప్పుడు బాబు బీర్వా సరిగిలో అన్నిచ్చిన ఇచ్చిన ఆరోగ్యశ్రీ కార్డు ఉంది ఆర్ఐసి కార్డు పట్టుకొని రండి హాస్పిటల్ మీరు మాట్లాడండి నా కాలుకి వైద్యం చేస్తారన్నా నా కాలు నాలుగు రోడ్లు వేశారన్నా నా కాలు ఇంకా కూడా మానలేదన్నా ఈ మాట చెప్పదలుసుకొని నేను వచ్చానన్నా అన్న చేసిన మేలులో ప్రతి ఒక్క ఇంటికి ప్రతి ఒక్క కుటుంబానికి ప్రతి ఒక్క ముసలుకి అవ్వకి అయ్యకి అబ్బకి కూడా ఈ నాలుగు సంవత్సరాలు మొత్తం మీద మా నాన్నగారు చేసిన పరిపాలన మనకి నచ్చితే మనం మళ్ళీ మా నాన్నని గెలిపించాలని మనం అన్నా అట్లాగనే అన్నా మీరు ఇచ్చినట్టు సంక్షేమ పథకాల ద్వారా అన్నా ఈ అనేకమైన కుటుంబాలన్నా బలపడాలని మరొక్కసారి నేను కోరుకుంటా అన్నా మీరు ఇచ్చినట్టు జీవనోపాధి ద్వారా నాలుగు సంవత్సరాలు బట్టి కరోనా టైం నుంచి కిలో మేము కొనుక్కోలేదన్నా ధైర్యంగా ఉచితంగా బియ్యం ఇచ్చి పోషిస్తున్నావన్నా కూడలేను మా బతుకుల్లో కూడి పెట్టవు నీడలేను మా బతుకుల్లో నీడనిచ్చినవన్నా అన్నా ఇంకా మాకు ఇంకేం సంతోషం అన్నా అన్నా నాతో వచ్చిన సాట మహిళలందరికీ కూడా నా ధన్యవాదాలు చెప్పుకుంటా అన్నా నాను ఈ సమీ అన్నా నేను ఇక్కడి నుంచి నాకు వచ్చిన పథకాలు మొత్తంగా నేను చెప్పినాను కాబట్టి ప్రతి ఒక్క గుండెల్లోనూ కూడా మన జగనన్న గోరు నిజంగా ఉంటే మన జగనన్న గోరిని మనం మరిచి పాకంట మన జగనన్న గారి చేసిన ప్రతి ఒక్క పని కూడా మనం కూడా మన హృదయానికి తీసుకొని మన హృదయం సాక్షిగా మనసు సాక్షిగా మనం ఎప్పుడూ కూడా మరిచి పాకంట మా నాన్న కావాలి రావాలి మాట తప్పున వాడు మడవ తిప్పినవాడు అని మాట ఇచ్చినాడు మా నాన్న అన్నా మరి మరొకసారి మీకు ధన్యవాదాలు చెప్తా నా ప్రార్థన ముగిస్తున్నానన్న ధన్యవాదాలమ్మా మరొక మహిళా లబ్ధిదారుల ముఖాముఖి